అబ్బా అమ్మో, చచ్చిపోతున్నా రమ్య, నా బాడీ అంతా మంటలు. అబ్బా.
Oh my God Ramesh, please don't die. నిన్నటిదాకా పిజ్జా తిన్నావుగా, సడన్గా ఏమైంది?
ఏమో రమ్య, సడన్గా 105 డిగ్రీల జ్వరం వచ్చింది. ఇక నా వల్ల కావట్లేదు. ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళలేను రమ్య, లీవ్ పెట్టేయ్.
105? This is danger. నేను ఇప్పుడే అపోలో హాస్పిటల్కి కాల్ చేసి అంబులెన్స్ రమ్మంటా.
ఏందే వదిన, పొద్దున్నే ఇంట్లో ఏడుపు కొట్టు సీరియల్ మొదలు పెట్టారు. అన్నయ్య ఎందుకు గట్లరుస్తున్నాడు? డెలివరీ ఏమైనా ఉందా?
షటప్ ఉమా, జోకులాపు. రమేష్కి హై ఫీవర్, సీరియస్ కండిషన్.
ఏంది జ్వరమా? ఒళ్ళు చల్లగానే ఉందిగా వదిన. ఇది జ్వరం కాదు ఏం కాదు, సోమరితనం. దీన్నే ఇంగ్లీష్లో ఆఫీస్ ఫోబియా అంటారు.
ఏ ఉమా, నోరు మూసుకోవే, నాకు నిజంగానే బాలేదు, తల పగిలిపోతుంది. రమ్య, దీన్ని బయటికి పంపివే.
Don't worry baby. Uma, get out. నేను నా పర్సనల్ డాక్టర్ స్మిత్కి వీడియో కాల్ చేస్తా. ఆయన అమెరికా నుంచి మందులు సజెస్ట్ చేస్తాడు.
ఇంత జ్వరానికి అమెరికా డాక్టర్ దాకా ఎందుకు వదినా? నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంది? మన పెరట్లో వేపాకు, వంటింట్లో శొంఠుండగా ఆ ఇంగ్లీష్ గోళీలు ఎందుకు? అవన్నీ వేస్తే కిడ్నీలన్నీ పాడైపోతాయి.
ఈ ఆయుర్వేదం అవన్నీ నాటు వైద్యం. మీ అన్నయ్య బాడీ చాలా సెన్సిటివ్ ఉమా. నీ నాటు మందులు వేస్తే రియాక్షన్ వస్తుంది.
నువ్వు ఆగొదినా, నేను నా నాటు మందు పవర్ ఏంటో చూపిస్తా ఉండు. అన్నయ్య నువ్వు లేస్తావా లేక నేను నా వైద్యం మొదలు పెట్టనా?
వద్దే ఉమా, నీకు దండం పెడతానే. రమ్య చూడవే, ఇది నన్ను చంపేలాగుంది.
ఇదిగో రమేష్, ఈ చిన్న టాబ్లెట్ వేసుకో. ఇది పారాసిటమాల్ ప్లస్ ప్లస్, 5 నిమిషాల్లో సెట్ అయిపోతుంది అంతా.
అన్నయ్య ఆ టాబ్లెట్ వద్దు ఏమొద్దు, ఇదిగో ఈ కర్రతో నడుము మీద ఒక్కటిస్తే ఆ పెయిన్కి జ్వరం దానంతట అదే పారిపోతుంది. దీన్నే షాక్ ట్రీట్మెంట్ అంటారు. మన ఊర్లో అందరికీ ఇదే చేస్తాం.
అమ్మో ఉమా, నీ కర్రొద్దు రమ్య, నీ టాబ్లెట్ వద్దు, నేను పడుకుంటానే, ప్లీజ్ నన్ను వదిలేయండి.
Uma, get lost, you are scaring him. పేషెంట్ని ప్రశాంతంగా ఉంచాలి, స్ట్రెస్ ఇవ్వకూడదు. వెళ్ళిక్కడి నుంచి.
ఓ పిచ్చోదిన, ప్రశాంతంగా ఉంటే జ్వరం తగ్గదు, చెమటలు పట్టాలి. ఉండు, నేను వంటింట్లోకి వెళ్ళి నా స్పెషల్ కషాయం చేసి పట్టుకొస్తా.
కషాయం వద్దే ఉమా, లాస్ట్ టైం నువ్వు ఇచ్చిన కషాయం తాగి 2 రోజులు బాత్రూంలోనే ఉన్నా.
అది బాడీ క్లీనింగ్ అన్నయ్య. ఈసారి వేపాకు, కాకరకాయ, పచ్చిమిరపకాయ, అల్లం కలిపి చేస్తా. ఒక్క గుక్క తాగితే ఆఫీస్కి తుర్రు నురుకుతావు.
No Uma, my husband is not a laboratory. నీ ఎక్స్పెరిమెంట్స్ ఇక ఆపు.
అయితే పిలు నీ అమెరికా డాక్టర్ని, 5,000 వసూలు చేస్తాడు. నాది ఫ్రీ వైద్యం అనేగా వద్దంటున్నావు. అయినా మీరు ఆగండి, నేను ఇప్పుడే వస్తా. ఇదిగోండి మాస్ మరదలు స్పెషల్ కషాయం రెడీ. వాసన చూస్తేనే రోగాలు మాయం. పట్టుకో అన్నయ్య.
What is this smell Uma? కుళ్ళిపోయిన సాక్సులు ఉడకబెట్టావా ఏంటి? యాక్చీ.
వాసన అంతే ఉంటదిలే వదిన, చేదు మంది అయితేనే జబ్బు తొందరగా తగ్గిద్ది. అన్నయ్య నువ్వు నోరు తెరువు, తాగకపోతే ముక్కు మూసి మరీ పోస్తా.
వద్దు మా ప్లీజే రమ్య, కాపాడవే, అది తాగితే నేను చచ్చిపోతా.
ఉమా స్టాప్. రమేష్ నువ్వు భయపడకు, నేను తాగి చూస్తా, బాగుంటేనే నువ్వు తాగదు గాని. I will test it.
వదినా వద్దు, నువ్వు తట్టుకోలేవు, నీ క్లాస్ నాలుక మాడిపోద్ది.
I'm strong Uma, give me water. Water, నా గొంతు కాలిపోతుంది. ఉమా, ఇందులో ఏం కలిపావే, విషమా యాసిడా?
చెప్పాగా వదిన, కాకరకాయ రసం, వేపాకు ముద్ద, 4 పచ్చిమిరపకాయలు అంతే.
బాబోయ్, రమ్య పరిస్థితి ఇలా ఉంటే నా పరిస్థితి ఏంటి? ఆ కషాయం కంటే మా ఆఫీసులో బాసే బెటరు.
సర్లే వదిన, ఇప్పుడు అన్నయ్య వంతు. అన్నయ్య రెడీనా? నోరు తెరువు.
వద్దు వద్దు, నాకు తగ్గిపోయింది. I'm fine Uma.
తగ్గిపోయిందా? హౌ? ఎలా?
అవును రమ్య, ఉమా కషాయం వాసన చూస్తేనే నా లోపల ఉన్న వైరస్ చచ్చిపోయింది. I'm full energetic. నేను ఆఫీస్కి వెళ్తున్నా, బాయ్ బాయ్.
చూసినా వదిన, నా మందు పవర్ అది. ఒక్క చుక్క కూడా తాక్కుండానే లేచి పరిగెట్టాడు. Mission success.
నేను తాగాను కదనే, నా పరిస్థితి ఏంటి? నా గొంతు మంట పోవట్లే.
నీకా? నీకు ఈ రోజంతా నోరు చేదుగానే ఉంటుంది వదిన, ఈ రోజు నువ్వు మాట్లాడలేవు. ఇక నాకు అన్నయ్యకి ఈ రోజంతా పండగే నీ సైలెన్స్తో.
Friends, never trust Uma. నా నాలుక కాలిపోయింది, నేను మాట్లాడలేకపోతున్నా.
చూసారుగా ఫ్రెండ్స్, మీ ఇంట్లో మొగుళ్ళు ఆఫీస్ ఎగ్గొడతానంటే నా కషాయం రెసిపీ ట్రై చేయండి, దెబ్బకి సెట్ అయిపోతారు.
Please like, share
and subscribe to Mana Family Toons. Bye bye.